నమస్కారం. 2025 సంవత్సరంలో అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవాలంటే ధనుస్సు రాశి వాళ్ళు గ్రహాల సంచారాన్ని బట్టి ప్రత్యేకమైన మంత్రాలు జపించుకోవాలి, ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఆంగ్ల నూతన సంవత్సరం 2025లో మార్చి 30వ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని సంచారంలో మార్పు జరుగుతోంది. ఈ శని సంచారంలో మార్పు అనేది ధనుస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం ప్రారంభమయ్యేలాగా చేస్తుంది. ధనుస్సు రాశి వాళ్ళందరికీ 2025లో మార్చి 30వ తేదీ నుంచి అర్ధాష్టమ శని దోషం ప్రారంభమవుతుంది. ఈ అర్ధాష్టమ శని దోషం ఏం చేస్తుందంటే 100% కష్టపడితే 50% ఫలితం ఇవ్వటం, శ్రమ ఎక్కువ ఫలితం తక్కువ, నిరాశ నిస్పృహలు, అకారణంగా వేరే వారితో గొడవలు, అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా అర్ధాష్టమ శని దోషం వల్ల కలుగుతాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల వచ్చే ఫలితాలన్నీ పోగొట్టుకోవటానికి మంత్రశాస్త్రపరంగా ధనుసు రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా శని భగవానుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని స్నానం చేశాక 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం నమః పంగుపాదాయ సూర్యసూనవే స్వాహ. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని రోజు స్నానం చేశాక 21 సార్లు పఠించండి. సహజంగా ఎప్పుడైనా సరే శని సంచారంలో మార్పు జరగటానికి 6 నెలల ముందు నుంచే శని ప్రభావం ప్రారంభమవుతుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఆంగ్ల నూతన సంవత్సరం ప్రారంభం నుంచే ఈ శని మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు పఠించుకున్నట్లయితే ధనుసు రాశి వాళ్ళు రాబోయే అర్ధాష్టమ శని దోషం వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకుని శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే 2025 మే 15వ తేదీ దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సంచారం అనేటటువంటిది ధనుస్సు రాశి వాళ్ళకి సప్తమ గురు సంచారం అవుతోంది. అంటే ధనుస్సు రాశి వాళ్ళకి గురువు 7వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది యోగిస్తుంది. ధనుస్సు రాశి వాళ్ళకి మే 17 నుంచి గురువు యోగిస్తున్నాడు. సప్తమంలో గురువు ఉన్నప్పుడు వివాహాలు నిశ్చయమవుతాయి. ధనుస్సు రాశి వాళ్ళు ఎవరికైనా సరే 2025 మే 15 తర్వాత పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. దాంపత్య జీవితంలో అనుకూలత ఉంటుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేసుకునే వారికి కూడా ధనుస్సు రాశి వాళ్ళకి సప్తమంలో గురువు ఉండటం వల్ల భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతమవుతాయి. కాబట్టి మే 15 తర్వాత సంవత్సరం మొత్తం కూడా గురుబలం అనేది ధనుసు రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి గురువుకు సంబంధించి ఎలాంటి మంత్రాలు జపించుకోవాల్సిన అవసరం లేదు.
అలాగే 2025 మే 18వ తేదీ రాహుకేతువులు మారుతున్నారు. రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి తృతీయములో రాహు సంచారం ప్రారంభమవుతుంది. అంటే మూడో స్థానంలో రాహు సంచారం ప్రారంభమవుతుంది. మూడో స్థానంలో రాహువు బ్రహ్మాండంగా యోగిస్తాడు. సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల ధనుసు రాశి వాళ్ళు భూములు కొనుక్కోగలుగుతారు, గృహాలు కొనుక్కోగలుగుతారు. అంటే స్థిరాస్తి వ్యవహారాలన్నీ కూడా మూడో స్థానంలో రాహు సంచారం వల్ల మే 18 తర్వాత ధనుస్సు రాశి వాళ్ళకు బ్రహ్మాండంగా యోగిస్తాయి. అలాగే సోదర సోదరీమణులతో ఏవైనా విభేదాలుంటే ధనుసు రాశి వాళ్ళకి ఆ విభేదాలన్నీ కూడా 2025 మే 18 తర్వాత పూర్తిగా తొలగిపోతాయి. సోదర సోదరీమణులతో అనుకూలత పెరుగుతుంది. కాబట్టి రాహువు కూడా అద్భుతంగా యోగిస్తున్నాడు. రాహువుకు సంబంధించి ఎలాంటి పరిహారాలు అవసరం లేదు. అయితే కేతువు తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. భాగ్యంలో కేతువు ఏం చేస్తాడంటే అదృష్టాన్ని ఆలస్యం చేస్తాడు. మనకు రావాల్సిన అదృష్టం అనేది ఒక్కొక్కసారి త్రుటిలో తప్పిపోయే అవకాశం ఉంటుంది. పూర్వజన్మ పుణ్య ఫలితం లభించటం అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది. కాబట్టి భాగ్యంలో కేతువిచ్చే వ్యతిరేక ఫలితం తొలగిపోవాలంటే ధనుసు రాశి వాళ్ళు కేతు గాయత్రి మంత్రాన్ని రోజు స్నానం చేశాక 21 సార్లు చదువుకోవాలి. ఆ కేతు గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అశ్వధ్వజాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నహ కేతుః ప్రచోదయాత్. ఇది కేతు గాయత్రి మంత్రం. ఈ మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకోవటం, అలాగే మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉన్నట్లయితే భాగ్యంలో కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే తొమ్మిదో స్థానంలో కేతువు సంచారం వల్ల అదృష్టం అందుకోవటం ఆలస్యమవుతూ ఉన్నట్లయితే నెలకొక్కసారి మంగళవారం పూట ధనుసు రాశి వాళ్ళు 1.25 కేజీ ఉలవలు రంగురంగుల వస్త్రంలో కట్టి దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకోవాలి. అప్పుడు తొమ్మిదో స్థానంలో కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. కాబట్టి ప్రధానంగా 2025 సంవత్సరంలో మే 18 తర్వాత 4 ప్రధాన గోచార గ్రహాలలో ధనుసు రాశి వాళ్ళకి దేవగురువైన బృహస్పతి బ్రహ్మాండంగా సప్తమంలో యోగిస్తున్నాడు. అలాగే పాపగ్రహమైన రాహువు తృతీయంలో అద్భుతంగా యోగిస్తున్నాడు. కేవలం అర్ధాష్టమ శని దోషం ఉంది, భాగ్యంలో కేతు దోషం ఉంది. అర్ధాష్టమ శని దోషం పోవటానికి ఏ శని మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం హ్రీం నమః పంగుపాదాయ సూర్యసూనవే స్వాహ. అలాగే భాగ్యంలో కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోవటానికి ఏ కేతు గాయత్రి మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. అశ్వధ్వజాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నహ కేతు ప్రచోదయాత్. మంత్రజపం చేయండి, పరిహారాలు పాటించండి. 2025 సంవత్సరంలో ధనుసు రాశి వాళ్ళు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. స్వస్తి.